ఓం శాంతి. ఈరోజు భోగ్ సందేశము. బాబా దగ్గర వతన్లో భోగ్ తీసుకుని చేరుకున్న వెంటనే చూస్తే బాబా మమ్మ ఒక పెద్ద అందమైన తోట మధ్యలో కొన్ని పువ్వులు చూస్తూ ఉన్నారు. కొన్ని మొగ్గలుగా ఉన్నాయి, కొన్ని నేలపై, కొన్ని కొంచెం ఎత్తుగా, మరికొన్ని నీటిపై ఉన్నాయి. వివిధ రకాల పువ్వులు ఉండగా బాబా వాటిని ప్రేమతో చూస్తూ ఉన్నారు. నేను వెళ్ళగానే అందరికీ స్మృతి ప్రేమను తెలియచేశాను. ప్రత్యేకంగా నళిని దీదికి స్మృతి ప్రేమను తెలియచేశాను. కొంతమంది బ్రాహ్మణ పిల్లలు ప్రత్యేక స్మృతులను ఇచ్చారు. బాబా ఆ పిల్లలను, ఆత్మలను తన ముందు ఉంచుకున్నారు. తర్వాత బాబా మాట్లాడుతూ, బచ్చే, ఈరోజు బాబా తన సంగం యుగ బ్రాహ్మణ పిల్లలను చూస్తున్నారు. నా పిల్లలు అందరూ పువ్వులు వంటి పిల్లలు. పువ్వుల్లో కూడా ఎన్నో రకాలున్నాయి. వాటిలో ముఖ్యమైనది కమల్ పుష్ప పువ్వు. ఇది నీటిలో ఉన్న ఎప్పుడూ పైకి చూసేలా ఉంటుంది. తెంపిన తర్వాత ఎంతో అందంగా సువాసనగా ఉంటుంది. అలాగే నా ప్రతి బ్రాహ్మణ పిల్లల్లో కూడా ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఒక్కరూ ఒక గొప్ప సుగంధంతో కూడిన పువ్వులే. బాబా అలా తన పిల్లలను చూస్తూ ప్రతి ఒక్కరిలో ప్రత్యేకమైన లక్షణాలను, శక్తులను నింపారు. నళిని దీదీని చూస్తూ బాబా ఇలా అన్నారు, ఈ బచ్చే చిన్నప్పటి నుంచి బాబా మమ్మ పాలనలో పెరిగింది. తన జీవితంలో ఎన్నో గొప్ప లక్షణాలను, గుణాలను, శక్తులను పొందింది. అందుకే తనపై యజ్ఞంలోని పెద్దలకు ప్రేమ ఎక్కువగా ఉంది. బాబా ఇలా అన్నారు, పువ్వు సువాసన దూరంగా ఉన్నా అందరికీ తనేంటో తెలియచేస్తుంది. అలాగే బ్రాహ్మణ పిల్లలు కూడా తమ మంచితనము, శ్రేష్టత ద్వారా ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలి. సంగం యుగంలో బాబా తన పిల్లలను ఎంతో ప్రేమగా ఆశీర్వదిస్తున్నారు. ఒక బ్రాహ్మణ పిల్లలు కూడా బాబా ఆశీర్వాదం లేకుండా ఉండటం లేదు. ప్రతి ఒక్కరికి బాబా ఒక్క ప్రత్యేకత ఇచ్చారు. నళిని దీదీని చూస్తూ ఈ బచ్చే కూడా తన పాత్రను పూర్తి చేసుకుని కొత్త సేవా స్థలానికి వెళ్తుంది అని అన్నారు. సంగం యుగంలో ఎప్పుడూ ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండాలి. శక్తులను స్వీకరించి గొప్ప సేవ కోసం ముందుకు సాగాలి అని బాబా అన్నారు.
బాబా మళ్ళీ ఇలా అన్నారు, బ్రాహ్మణ పిల్లలు తమలో ఉన్న గొప్ప లక్షణాలను తెలుసుకుని వాటిని మరింత వృద్ధి చేసుకోవాలి. తమను తాము ఎదగనిచ్చి ఇతరులను కూడా గొప్ప స్థాయికి తీసుకువెళ్ళాలి. ఈ విధంగా బాబా ఎంతో ప్రేమతో భోగ్ను తీసుకున్నారు. నళిని దీది కూడా స్వీకరింపచేశారు. మధువన్ భోగ్ని ఎంతో సంతోషంగా తీసుకున్నారు. నళిని దీది కూడా బాబాకు భోగ్ పెట్టాలని కోరారు. బాబా ప్రేమగా అన్నారు, ముందు నువ్వు స్వీకరించు, తర్వాత నాకు పెట్టు. ఆత్మీయమైన వాతావరణంలో ఇద్దరు ఎంతో ప్రేమగా భోగుని స్వీకరించారు. తదనంతరం బాబా బ్రాహ్మణ పిల్లలందరికీ విశేషంగా ప్రేమతో కూడిన స్మృతి ఆశీర్వాదాలను ఇచ్చారు. ఇండోర్ జోన్ నుండి వచ్చిన సోదరులు సోదరీమణులందరికీ బాబా చాలా శ్రేష్టమైన దృష్టితో చూస్తూ ప్రేమతో ఆశీర్వదించారు. బాబా అందరికీ ఓం శాంతి కూడా తెలియజేశారు. మీ అందరి కోసం బాబా నుండి ప్రియమైన స్మృతులను ఆశీర్వాదాలను తీసుకుని వతనం నుండి కిందకు వచ్చేశాను. అచ్చా, ఓం శాంతి.